ప్రైజ్ the lord అండి అందరికీ. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామానికే మహిమ కలుగును గాక. యేసు ప్రభు పరలోకానికి భూమికి రాజు, సర్వశక్తిమంతుడు. దేవుడు భూమి పునాది నుండి భూమి అంతము వరకు మన కళ్ళకు కనిపించే ప్రతి వాటిని సృష్టించిన సృష్టికర్త ఆయనే. మన కళ్ళకు కనిపించని వాటిని కూడా సృష్టించింది ఆయనే. మన కంటికి కనిపించని అంటే మన దీవెనలు, అద్భుతాలు, ఆశీర్వాదాలను సృష్టించిన సృష్టికర్త యేసయ్యే. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆయన నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. యేసు ప్రభువు ప్రకాశమైన వేకువ చుక్కయనై ఉన్నారు. ఆయన యూదా గోత్రపు సింహము, 10,000 మందిలో అతి సుందరుడు. అంతటి గొప్ప దేవుడు, అంతటి బలవంతుడైన దేవుడు, మనల్ని ఆదరించే తండ్రి మనకి తోడై ఉండగా దేనికి భయపడాలి, బాధపడాలి? ఏ విషయం గురించైనా మనం ఎందుకు చింతించాలి? ఈరోజు దేవుడు ఆయన గుండె లోతుల్లో నుండి బలంగా, స్పష్టంగా మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మనము ఒంటరి వాళ్ళం కాదు. ప్రతి క్షణం, ప్రతిరోజు ఆయన మనకి మన యుద్ధాలలో, మన పరిస్థితుల్లో తోడుగా ఉన్నారు. ఎందుకు తోడున్నారంటే, మన పరిస్థితులపై విజయం ఇవ్వటానికి, మన జీవితాల్లో సంతోషాన్ని ఇవ్వటానికి ఉన్నారు. ఇక్కడ ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్లయితే మన తండ్రి మనతో చెప్తున్నారు, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, నిశ్చయమందుకుమని ఇజ్రాయేలీలందరి ఎడల అతనితో చెప్పెను. దేవాది దేవుడు ఆ యెహోవా తండ్రి మన తోడున్నారని చెప్తున్నారు. ప్రభువైన యెహోవా దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడని తెలుసుకుని మనం ప్రతిదినం నిర్భయంగా జీవించాలి. యేసయ్య రక్షకుడిగా యెరూషలేములోనికి ప్రవేశించారు. ఒక చిన్న గాడిద మీద వచ్చారు. భూమి మీద ఆయన జన్మించే ముందే ఆయన గురించి, లోకరక్షకుడి గురించి ఈ ప్రవచనం చెప్పబడింది. జెకర్యా 9:9లో రాయబడింది, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గల వాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. దీని ద్వారా ఏమర్థమైంది? యేసయ్య ఈ లోకానికి వచ్చింది మనకి తీర్పు తీర్చడానికి కాదు, మనకి శిక్షించడానికి కాదు, కానీ మనందరినీ రక్షించడానికి. ఇదే సత్యం. వాక్యంలో ఇంకో చోట మనం గమనించగలం. యోహాను శుభవార్త 3:17 వచనంలో, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమును తీర్పు తీర్చుటకు దేవుడు మనను దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఇంకో చోటు ఉంటుంది, లూకా శుభవార్త 19:10లో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని ఆయనతో చెప్పెను. యేసయ్య దేని నుండి రక్షించడానికి వచ్చారు? మొదటగా పాపం నుంచి, భయం నుంచి, శాపం, వ్యాధులు, చివరగా మరణం. యేసయ్య తన రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని కడిగేసి మనకి నిత్య జీవం ఇచ్చారు. ఆయన రక్తం ద్వారా ప్రతి బంధకాలన్నీ తెంచివేసి శాపమున్న చోట దీవెనగా మార్చారు. వ్యాధులు ఆయన పొందుకొని స్వస్థతని, పరిపూర్ణ ఆరోగ్యాన్ని మనకిచ్చారు. మనందరికీ నిశ్చయమైన ఒక ధైర్యాన్ని ఇచ్చారు. చనిపోయిన తర్వాత మనం నరకానికి వెళ్ళము, మనం ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాము. ఇప్పుడు మనకి మరణం అంటే భయం లేదు, ఎందుకంటే యేసయ్య మరణాన్ని గెలిచారు పునరుద్ధానం ద్వారా. ఆమేన్.